ఈ వీడియోని మీరు అస్సలు మిస్ అవ్వకూడదు, ఎందుకంటే జూలై నెలలో Amazonలో బాక్స్ ఆఫీస్ హిట్లా అమ్ముడుపోయిన టాప్ 10 ప్రోడక్ట్స్ గురించి నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. గ్యాడ్జెట్స్ నుంచి హోమ్ ప్రోడక్ట్స్ వరకు అన్ని బెస్ట్ రేటింగ్ ఉన్నవే, అలాగే హై డిమాండ్ ఉన్న ప్రోడక్ట్స్ అన్నమాట. వీటిలో మీకు అవసరమైన ప్రోడక్ట్ ఉందో లేదో ఒకసారి చెక్ చేయండి. అలాగే ఉన్నట్టయితే లింక్స్ కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, అక్కడి నుంచి పర్చేస్ చేయడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీకు ఏ ప్రోడక్ట్ నచ్చినా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు టాప్ 10 ప్రోడక్ట్ ఏంటో చూద్దాం. అది వచ్చేసి Boat Airdopes 141 TWS earbuds అన్నమాట. అలాగే ఇది మనకి లో లేటెన్సీతో వస్తుంది. అలాగే ENX tech సపోర్ట్తో వస్తుంది. 42 అవర్స్ బ్యాటరీ టైం కూడా మనకి ఇందులో వస్తుంది అనమాట. అంతేకాకుండా ఇది ఫాస్ట్ ఛార్జర్ సపోర్ట్తో కూడా వస్తుంది. సో ఇది మనకి లాస్ట్ జూలైలో మనకి 1000 బడ్జెట్లో అవైలబిలిటీలోకి వచ్చింది. సో అందుకని దీన్ని ఎక్కువ మంది ప్రోడక్ట్ని పర్చేస్ చేయడం జరిగింది. ఇది ఎవరికి బాగా పర్ఫెక్ట్గా సూట్ అవుతుందంటే మ్యూజిక్ కూడా మంచి ఎక్స్పీరియన్స్ చేయాలి, అలాగే గేమింగ్ కూడా బెస్ట్ ఎక్స్పీరియన్స్ కావాలనుకున్న వాళ్ళు సో దీన్ని పర్చేస్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి పీజియన్ స్మార్ట్ ఎలక్ట్రానిక్ కెటిల్ అనమాట. ఇది 1.5 లీటర్ కెటిల్. ఇది మనకి ఫాస్ట్ బౌలింగ్, అలాగే stainless steel auto shut off speed తో వస్తుందన్నమాట. అలాగే ఇది మనకి ఎవరికి బాగా యూజ్ అవుతుందంటే స్టూడెంట్స్ అలాగే బ్యాచిలర్స్ కి ఇది పర్ఫెక్ట్ గా యూజ్ అవుతుంది. సో ఇది మనకి లాస్ట్ మంత్ సేల్ లో మనకి జూలైలో అవైలబిలిటీలోకి వచ్చిందన్నమాట. ఇంకా తర్వాత ప్రోడక్ట్ వచ్చేసి Redmi power bank 10,000 mAh power bank మాట. ఇది మనకి 22.5 watts fast charging support తో వస్తుంది. అలాగే డ్యూయల్ పోర్ట్ సపోర్ట్ తో వస్తుంది. అలాగే ఇది మనకి లాస్ట్ మంత్ సేల్స్ లో మనకి 1000 రూపాయలకి అయితే లభించింది అనమాట. సో అందుకని ఇది ఎక్కువ మంది పర్చేస్ చేయడం జరిగింది. సో 1000 బడ్జెట్ లో 22 watts fast charging, అలాగే 10,000 mAh battery రావడం వల్ల అది కూడా రెడ్మీ బ్రాండ్ నుంచి సో ఎక్కువ మంది పర్చేస్ చేయడం జరిగింది అనమాట. సో ఈ ప్రోడక్ట్ ఇప్పటికీ మనకి 1000కి అవైలబిలిటీలో ఉంది. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే లింక్స్ కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, అక్కడ నుంచి చెక్ చేయండి. ఇంకా తర్వాత ప్రోడక్ట్ వచ్చేసి లైఫ్ లాంగ్ మెన్స్ ట్రిమ్మర్ అన్నమాట. ఇది కార్డ్లెస్ USB charging తో వస్తుంది. అలాగే బడ్జెట్ లో గ్రూమింగ్ గ్యాడ్జెట్ అన్నమాట ఇది. సో ఇది మనకి బడ్జెట్ రేంజ్ లోనే అవైలబిలిటీలో ఉంది. ఇది మనకి 499 నుంచి 599 మధ్యలో అవైలబిలిటీలో ఉంది. సో ఒక 500 బిలో బడ్జెట్ లో ఎవరైనా మంచి ట్రిమ్మర్ కోసం చూస్తుంటే ఇది వాళ్ళకి బెస్ట్ పర్ఫెక్ట్ చాయిస్ అవుతుంది. అందుకే లాస్ట్ మంత్ సేల్స్ కూడా ఇది బాగా పర్చేస్ అయింది అనమాట. సో మెన్స్ గ్రూమింగ్ అండర్ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుంది. ఇంకా తర్వాత ప్రోడక్ట్ విషయానికి వస్తే విప్రో 16A smart plug అనమాట. ఇది మనకి అలెక్సా అలాగే గూగుల్ సపోర్ట్తో వస్తుంది. ఇది మనకి ఏసీ కానీ గ్రీజర్ కానీ హెవీ అప్లయన్స్ కి స్మార్ట్ కంట్రోల్గా ఉపయోగపడుతుంది. అలాగే ఇది మనకి వాయిస్తో ఎనేబుల్ చేసుకోవచ్చు. సో అందుకే మనకి ఈజీగా దాన్ని వాయిస్తో ఎనేబుల్ చేసుకోవడం వల్ల ఇది ఈజీగా మనం ఎనర్జీ ట్రాకింగ్ కూడా చేసుకోవచ్చు. ఇది మనకి బడ్జెట్ విషయానికి వస్తే 1000 బడ్జెట్లో ఇది మనకి అవైలబిలిటీలో ఉంది. సో అందుకని ఇది మనకి జూలై సేల్స్లో చాలా ఎక్కువగా అమ్ముడుపోయిన ప్రోడక్ట్ అనమాట. ఇంకా తర్వాత ప్రోడక్ట్ వచ్చేసి Samsung Evo Plus 120 GB micro SD card అనమాట. ఇది మనకి హై స్పీడ్తో వస్తుంది. అలాగే మనకి ఇది ఫోన్కి కెమెరా కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. దీని బడ్జెట్ రేంజ్ కూడా మనకి 899 రూపాయల నుంచి 1000 రూపాయల మధ్యలోనే ఉందన్నమాట. సో మంచి బడ్జెట్ రేంజ్లో ఉంది. ఎవరైనా ఒక మంచి బడ్జెట్ రేంజ్లో ఒక మంచి SD card కావాలనుకుంటే దీన్ని మీరు ఒక లుక్ వేయచ్చు.
ఇంకా తర్వాత ప్రోడక్ట్ వచ్చేసి Bolt fit resistance band set అన్నమాట. ఫిట్నెస్ ఫ్రీక్స్ కోసం జూలైలో మోస్ట్ ఆర్డర్డ్ అయిన ఐటమ్ అన్నమాట ఇది. ఇది హోమ్ వర్కౌట్ క్రేజ్ వల్ల చాలా బాగా అమ్ముడుపోయింది అనమాట జూలై నెలలో. అలాగే ఇది మనకి ట్రెండింగ్ లో కూడా వచ్చేసింది, ఎందుకంటే దీని బడ్జెట్ కూడా మనకి 399 నుంచి 499 మధ్యలోనే ఉంది. సో ఇంట్లోనే ఉండి జిమ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇది బాగా అయితే యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే వీటి లింక్స్ కూడా కింద ఇస్తాం, సో చెక్ చేయండి. ఇంకా తర్వాత ప్రోడక్ట్ వచ్చేసి amazon బ్రాండ్ నుంచి amazon బేసిక్స్ ల్యాప్టాప్ స్టాండ్ అనమాట. ఇది మనకి మెటల్ బిల్డ్ తో వస్తుంది, అలాగే ఎర్గనామిక్ డిజైన్ తో వస్తుంది. వర్క్ ఫ్రమ్ యూజర్స్ కి ఈ జూలై మంత్ లో టాప్ పిక్ మాట ఇది. అందుకని ఇది మనకి తక్కువ బడ్జెట్ లోనే లభిస్తుంది. సో అందుకనే వర్క్ ఫ్రమ్ యూజర్స్ చాలా బాగా పర్చేస్ చేశారు అనమాట ఈ జూలై నెలలో. సో ఎవరైనా ఇంకా వర్క్ ఫ్రమ్ యూజర్స్ పర్చేస్ చేయాలనుకుంటే దీన్ని కూడా ఒకసారి లుక్ వేయండి. దీనికి కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా తర్వాత ప్రోడక్ట్ వచ్చేసి ఫిలిప్స్ ఎల్ఈడి బల్బ్ కాంబో అన్నమాట. ఇది మనకి 4 బల్బ్స్ అయితే వస్తాయి. అది కూడా మనకి 12 వాట్స్ బల్బ్ 4 వస్తాయి అన్నమాట. సో ఇది ఎనర్జీ ఎఫిషియెంట్తో వస్తుంది. దీని బడ్జెట్ కూడా మనకి 299 నుంచి 399కే అవైలబిలిటీలో ఉందన్నమాట. సో బడ్జెట్ ఫ్రెండ్లీగా లాంగ్ లాస్టింగ్ కావాలి, అలాగే మనకి హోమ్ లైటింగ్ అప్గ్రేడ్ చేసుకుందాం, మంచి లైటింగ్తో హోమ్ని అప్గ్రేడ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. అది కూడా బడ్జెట్లో అవైలబిలిటీలో ఉంది కాబట్టి సో ఇది కూడా ఒకసారి చెక్ చేయండి. ఇంకా తర్వాత ప్రోడక్ట్ వచ్చేసి ఫైర్ బోల్ట్ నుంచి స్మార్ట్ వాచ్ అన్నమాట. ఇది మనకి ఆమ్లెట్ డిస్ప్లే తో వస్తుంది, బ్లూటూత్ కాలింగ్ తో వస్తుంది అనమాట. సో ఫిట్నెస్ ట్రాకింగ్ అలాగే మంచి పవర్ బ్యాకప్ తో వస్తుంది అనమాట. అలాగే ఇది మనకి బడ్జెట్ రేంజ్ కూడా మనకి 1199కే అవైలబిలిటీలో ఉంది. ఇది మనకి లాస్ట్ మంత్ లో 1200 బిలో బడ్జెట్ రావడం వల్ల ఇది మనకి amazon అనే చార్ట్ బాస్టర్ గా నిలిచింది అనమాట. సో ఎక్కువగా అమ్ముడిపోయిన ప్రోడక్ట్ ఇది మనకి amazon లో జూలై నెలలో. సో ఇప్పటికి కూడా ఇది మనకి 1200 బిలో బడ్జెట్ లో వస్తే మంచి పిక్ మాట. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే వీటి లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, అక్కడ నుంచి చెక్ చేయండి. ఇది ఫ్రెండ్స్ జూలై నెలలో amazon లో బాగా అమ్ముడుపోయిన టాప్ 10 ప్రోడక్ట్స్ అన్నమాట. వీటిలో ఆల్రెడీ మీ దగ్గర ఏదైనా ఉన్నా, అలాగే వీటిలో ఏది మీకు ఇంట్రెస్టింగ్ అనిపించినా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe Tech Deal Box for more videos. Subscribe చేసుకుని సపోర్ట్ చేయడం వల్ల ఇంకెలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంక ముందు ముందు మీ ముందు తీసుకురాబోతున్నాను. So this is Rajesh signing off.